ఆగు, ఏది? దింపు చెప్తాం. ఇప్పుడు అలా పట్టుకు చెయ్యి రెండు.
అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగాన పూలమాలలు వేసి అర్పించారండి.
అంటే ఆయన ఎలాగ రాజ్యాంగం రాశారు అని అంటే మూల కారణం చదువు. ఆయన ఆ సందర్భంలో మతతత్వ రాజకీయాలు ఇప్పటికీ ఉన్నాయి, కానీ అప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి. మతతత్వ రాజకీయాలు ఎప్పుడైతే అక్కడ రాజ్యం ఏలుతుందో, మూలే అంబేద్కర్ గారు ఆ సమయంలో చదువుకున్నారు గనక, మూల కారణం చదువు. ఆయన చదువుకున్నారు గనక రాజ్యాంగాన్ని రాయగలిగారు, ప్రశ్నించగలిగారు. ఆ రాజ్యాంగం బట్టి మనం అందరం ఇప్పుడు మంచి బ్రతుకుల్ని బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మాల వేరు, మాదిగ వేరు, రెల్లి వేరు అంటే ఎస్సీ కులాలకి వర్గీకరణలు చేస్తూ విడదీస్తూ రాజ్యం ఏలుతున్నాయి. అలా కాదు సహోదరి సహోదరులారా, అందరం ఒక్క జై భీమ్ నినాదంతో ముందడుగు వేయాలి. మూల కారణం ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలి. చదువుకుంటే ఎదిరించే ప్రశ్న ఉంటుంది. ఈ రెండు తరాలు రాజ్యం ఏలొచ్చు. అగ్రకులాల వాళ్ళు భావితరం జై భీమ్ నినాదమే ఉంటుంది. గద్ది మన మనుషులే ఏళ్తారు. ప్రతి ఒక్కరు సమానంగా సమాన తత్వంగా నడవాలి. వేరు వేరు చేస్తూ వేరు ఏలడం జరుగుతుంది. మూల కారణం చదువు. మూలే అంబేద్కర్ గారు నినాదం చదువు. చదువుకున్నారు కనుక రాజ్యాంగాన్ని రాయగలిగారు. ఆ యొక్క ఫైర్ ప్రతి ఒక్క బిడ్డలోనూ ఉండాలి, ప్రతి ఒక్క మనుషుల్లోనూ ఉండాలి. వయసుతో సంబంధం లేదు, చదువుకోవాలి. చదువుకుంటేనే ఎదిరించే ప్రశ్న, ఆ జ్ఞానం పెరుగుతుంది. దాన్ని బట్టి అందరం ఒకటిగా ఉండాలి, ఒక నాలుగుగా ఉండాలి. అంబేద్కర్ నినాదంతో అందరూ ముందుకెళ్దామని సెలవు తీసుకుంటున్నాను.
అంబేద్కర్ సాయి బాబా కే, డాక్టర్ అంబేద్కర్ బాబా సాయి బాబా కే, డాక్టర్ అంబేద్కర్ బాబా కే. అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చే మరి బిడ్డలుగాను మాకు దీని మీద ఆ అంబేద్కర్ సొసైటీ ఫాము మేము 2000 వీరానగర్ కాలనీకి నేను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాన్ని బట్టి ఇక్కడ అంబేద్కర్ ఈ వీరానగర్ ఓ ప్రెసిడెంట్గాను దీన్ని ఇక్కడ కొంత జనాంగంతో పాకలు వేసుకుంటూ కొంతమందిని మేము ఇక్కడ కాపురం ఉంటూ దీన్ని కొనసాగిస్తాము. అయితే ఆయన ఆశల మేరకు మేము ఇక్కడ మేమందరము కొన్ని కుటుంబాలుగాను బాబాసాహెబ్ అంబేద్కర్ని మేము ఆ వేడుకల్లో ఈ దినము మరి 133 జయంతి దాన్ని మేము పాల్గొంటూ ఇగో కొంతమందిని మేము సహకరిస్తూ బిడ్డలుగాను దాన్ని ఆశయాలు ఎవరు మన అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికే ఇక్కడ ఏమీ కాదు, మత కుల భేదాలు కాదు, కానీ ఆశయాలు ఆయన నెరవేర్చి ఆయన పద్ధతులు ఆయన నిబంధనలు ఆయన ఒడంబడికలు మాకు ఇచ్చారు. దాన్ని మేము కొనసాగించడానికి డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ని మరొకసారి మేము వినోదాలతో ముగించుకుంటున్నాం.
పిల్లలకి చాక్లెట్ బిస్కెట్లు పంచారండి.
ఇదిగో. ఇదిగో.